ఇట్ల ఇట్లా ఊపుకుంటా వాడెవడో వేదాంత్ గాడు తొడ మీద అన్న తొడ మీద చెయ్యి వేసుకుంటా మాట్లాడతాడు. నీకేం హక్కు అంటే నువ్వు దానికి అలవాటు పడ్డావా నీతో మాట్లాడడానికి? వాడు రూమ్ చూస్తా అది చూస్తా ఇది చూస్తా దాన్ని వాడుకుంటాండు, దానికి డబ్బు పిచ్చి బాగా.
బాబా బాగా ఎడుతున్నాం మా ఈమె.
ఆ?
ఈయన వీడియో చూసి బాధ అనిపించి ఉరికొచ్చినా నేను తెలుసా.
ఏం
గడ్డం రాజేనా?
ఇది నా చిన్న బిడ్డ ముఖం లెక్క ఉంటది, నా కళ్ళు చూడండి కొంచెం అట్లనే ఉంటది.
ఆ, ఇగో ఇది ఏడు ఆరు నెలల దించుకున్నా నా చిన్న కొడుకు ఈయననే. అదే
కొంచెం పెడతావే పిండము, నీ వాళ్ళు చచ్చిపోయారని పెట్టిన వాడా? పెట్టేది కన్న తల్లిదండ్రులు పెడతారు కొడుకు, నువ్వైతే పెట్టావు కదా అని తల్లి చచ్చిండని పెట్టినవని మేము అనుకుంటున్నాం. అంటది కదా అది ఎంత ముద్దుగా, కాకచ్చి ముచ్చింది మామ, కాకచ్చి ముచ్చింది, నీ అయ్యబ్బ చచ్చిపోయారని నువ్వు పెట్టినవే పిండం.
ఇవన్నీ
Gaddam Raju బట్టలు
ఇగో ఇది దొడుకునే నేను నా కొడుకు ఆగో
ఇప్పుడు ఇగో చచ్చిపోయే డ్రెస్ దాని మీద ఇదే అంగి.
చెల్లకో నీ అక్కకో అన్యాయం జరిగితే నువ్వు గిట్లనే మాట్లాడతావా అన్న? అమ్మాయి గాడ కూర్చుంటే నేను చూసిన తొడ మీద నీకు దానికి ఏమన్నా అక్రమ సంబంధం ఉన్నదా? రూమ్ యూత్ అని అంటున్నావు, దాన్ని వాడుకుంటున్నావా నువ్వు? రూమ్ యూత్ వేరేటోళ్ళకి ఫోన్ చేయండి, నీకెందుకు ఫోన్ చేసి నాకు రూమ్ కావాలి, నువ్వు ఒక్కరివే నన్ను అర్థం చేసుకుంటా. మరి పెళ్లి చేసుకుంటావా అన్న? పెళ్లి చేసుకో, మరి దాన్ని ఉంచుకో. కొట్టిన ఆ పప్పుది అవన్నీ తీసి గాజులు ఇట్లా ఇట్లా వాళ్ళ కొట్టుకొని అవన్నీ వేయచ్చు.
బజార్లే అని అంటే ఎందుకు చేయరాదు?
అన్న మంచిగా చెప్పుతాండు, ఈ అన్న మంచోడు అనుకున్నా కానీ నువ్వు గిట్లా లేనిపోని అన్ని అబండాలైన మీద ఎత్తే నీకు మాత్రం న్యాయం జరగదన్న. నీకు పెళ్లి పెటాకులు కాకుండా నాశనం అయిపోతావు. నేను బీజేపీ సారు మాకు న్యాయం జరుగుతలేదు, మీ వల్ల నన్ను న్యాయం జరగాలి. సీఎం గారు రేవంత్ రెడ్డి సార్ గారు మీరు కొంచెం ఆడళ్ళకు న్యాయం చేస్తారు కానీ మొగోళ్ళకైతే న్యాయం చేస్తలేరు సారు. మాకు ఇదొక్కటి న్యాయం చేయరు, జన్మ జన్మలకు మేము మీకు రుణపడి ఉంటాము. మాకు ఇదొక్క న్యాయం జరిగేటట్టు చూడు డీజీపీ సారు, మీకు కాళ్ళ మీద పడి దండాలు చెప్తున్నా, మాకైతే న్యాయం జరిగేటట్టు చూడరు సార్.
యూట్యూబ్ ఛానల్ అయినది ఇంత కష్టపడ్డాను పేరు మీద ఇవాళ తాగుతాడు, హెరాస్మెంట్ చేస్తాడు.
నా కొడుకు చంపింది, కడుపు కలిసి ముఖం చూస్తేనే దరిద్రం.
సైకో అంటే చంపుతాడు, సైకో సావడు.
చంపుతాడు కానీ సావడన్న అస్సలు. చింటూ అంటే సౌందర్య తాగుతుంది వదినా అన్నాడు.
ముద్దుకున్నాడు చూడు Gaddam Raju. ఎవరినే క్లారిటీ
నువ్వు చూసినావా గంట సేపు కొట్టిండు, గంట సేపు చేసిండు, నువ్వు టైం పెట్టుకున్నావాడా ఇంతసేపు కొడతాండు అని.
నేను అదే నాకు ఏను ఆయే
ఏం చేయాలి?
ఆనిన్ దగ్గర వంద లంజ మీరు, నీ అవ్వ నువ్వు నీ చిన్నమ్మలు ఆనిన్ దగ్గర వండుకుంటా దొంగతనాలు ఇండ్ల పొంటి రింగులు. సైకో అయితేనే ఇన్ని వీడియోలు చేసి లక్ష మంది సబ్స్క్రైబులు చేసుకొని వెండిది అది సిల్వర్ది పొందుతాడు ఆయన.
సిల్వర్ ప్లేట్
ఫోటో అంటే ఈ ఫోటో గురించి కూడా లొల్లి పెట్టుకున్నది ఎందుకు? మీ వాళ్ళ ఉన్నాయి కదా పెళ్లి ఫోటోలు, ఈ ఫోటో ఎందుకు అవసరం? ఫోన్ చేసి మీరు ఆమె ఫోన్ చేసింది, ఫోన్ చేసి నాకు రూములు దొరుకుతలేవు, నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకుంటున్నావు,
ఎవరు ఆమె ఫోన్ చేస్తుందా వేదాంతికి?
దాని రక్తం వాళ్ళ అయ్యేది కాదు, వాళ్ళ అవ్వది కాదు, వాళ్ళ అయ్యేది కాదు, వాళ్ళ తాతమ్మ వాళ్ళ ఎవ్వరిది కాదు.
అలా అయ్య చూడు, అలా పెద్ద
దాని రక్తం చూస్తేనే చెడు రక్తమే.
నాకు సపోర్ట్ చేస్తారు, నేను అమాయకురాల్ని పతివ్రతను అన్నట్టు ఇట్లా నేను చేతే ఈ కేసు నుండి తప్పించుకోవచ్చు.
సో అక్కలు, చెల్లెలు, దోస్తులు, తమ్ముళ్ళు, ఇప్పుడు వీళ్ళ వదిన దగ్గర వేదాంత్ జాక్సన్ ఏదైతే ఇంటర్వ్యూ చేసిండో ఆ ఇంటర్వ్యూ అంట మొత్తం చూసేసుకొని ఉన్నది ఉన్నట్టు అన్న నువ్వు అది నాకు పేపర్లో నువ్వు అడుగు, నేను నీకు సమాధానం చెప్తానా, నేను రాసి ఇచ్చిన పేపర్ తీసుకొచ్చి ఇస్తా అని చెప్తుంది. ఏం రాసి పెట్టినావు కదా దాంట్లో?
ఆయన పోయి కొంచెం క్వశ్చన్ చేసిండు కదా అన్న, వేదాంత్ అన్న ఇంటర్వ్యూ చేసి అవి ఇవి ఉన్నాయి కదా వీడియోస్, అట్లా ఉంటాడు ఇట్లా ఉంటాడు, అవన్నీ నేను ఒక లెక్క రాసుకున్నా. ఎవరన్నా అత్తే చెప్దామన్నట్టుగా ఆ పేపర్ని నేను అట్నే దాచి పెట్టుకున్నా, నేను తీసుకొస్తాగండి.
సరే తీసుకు. ప్రతి దానికి టార్చర్ చేసేటోడు అంటగా Gaddam Raju
ఆయన టార్చర్ ఏది చేయలేదు, దీని టార్చర్ వల్లనే ఆయన అట్లా చేసుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు.
సూసైడ్ చేసుకున్నాడా? నువ్వు ఇప్పుడు హత్య అంటివా?
అదే అన్న మెంటల్గా టార్చర్ అనుభవించిండు. నాకు దీంతో మాటలద్దు, నేను మా వాళ్ళని బాధ పెట్టా, వాళ్ళకి చెప్పి నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలని టార్చర్ లెక్క అనుభవించి కథమైన సూసైడ్ చేసుకున్నాడు. అది కావాలనే మూడు బతుకమ్మ పది అని నువ్వు రావా, నువ్వు వచ్చి ఆడదానివి కాదా, నీకు మొగుడు మీద పట్టింపు ఉండేదానివి అయితే ఇద్దరు పోనుంటివి, ఒక్కరిని ఇడిచిపెట్టి నువ్వు ఎట్లా పోయినవు?
అవు కాదంట ఆమెది. చెప్పేది మాట వినకపోనంట, నువ్వు మంచిగా ఉండాలి, మారాలంటే నేను మారానే ఇష్టం వచ్చినట్టు చెప్తా అని చెప్పి ఆ వీడియోలో చెప్తుండు.
లేదన్న, ఇదంతా అబద్ధమే, అదంతా పచ్చి అబద్ధమే మొత్తం. అదేంటిది ఎట్లా అంటే ఇట్లా చేస్తానన్న నాకు సపోర్ట్ చేస్తారు, నేను అమాయకురాల్ని పతివ్రతను అన్నట్టు ఇట్లా నేను చేస్తే ఈ కేసు నుండి తప్పించుకోవచ్చు అని అది అట్లా అన్ని లేనిపోని అన్ని సృష్టించి చెప్తాంది. ఆయనకు అబద్ధం అనేది నచ్చ. ఒకవేళ నేను చెప్తాన్నా ఆయన బతికుండేది ఉంటే ఆవేశం ఆగక కొట్టేటోడో దాన్ని ఏం చేసేటోడో కానీ ఆయనకు అబద్ధం అనేదే నచ్చది.
సైకోలాగా కొట్టేటోడు అంట.
సైకో సైకో అని అంటారు. సైకో అయితేనే ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించుతాడా? సైకో అయితేనే ఇన్ని వీడియోలు తీసి లక్ష మంది సబ్స్క్రైబులు చేసుకొని వెండిది అది సిల్వర్ది పొందుతాడు ఆయన.
సిల్వర్ ప్లేట్, ఇది కూడా ఆలోచించాల్సిన ముచ్చటనే. మరి వేదాంత్ పైకి ఎందుకు మాట్లాడాలి అర్థమవుతలేదు, అర్థమవుతలేదు నాకు.
అన్నా నేను ఒక్కటే చెప్తాను, నీ చెల్లెకో నీ అక్కకో అన్యాయం జరిగితే నువ్వు గిట్లనే మాట్లాడతావా అన్న? అమ్మాయి గాడ కూర్చుంటే నేను చూసిన తొడ మీద నీకు దానికి ఏమన్నా అక్రమ సంబంధం ఉన్నదా? రూమ్ యూత్ అని అంటున్నావు, దాన్ని వాడుకుంటున్నావా నువ్వు? రూమ్ యూత్ వేరేటోళ్ళకి ఫోన్ చేయండి, నీకెందుకు ఫోన్ చేసి నాకు రూమ్ కావాలి, నువ్వు ఒక్కరివే నన్ను అర్థం చేసుకుంటా. మరి పెళ్లి చేసుకుంటావా అన్న? పెళ్లి చేసుకో, మరి దాన్ని ఉంచుకో, వాడుకో దాన్ని, నువ్వు కూడా కొన్ని రోజులు వాడుకో.
ఏమన్నాడు?
ఫోన్ చేసి మీరు ఆమె ఫోన్ చేసింది, ఫోన్ చేసి నాకు రూములు దొరుకుతలేవు, నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకుంటున్నావు అని ఫోన్లో చెప్తాంది.
ఎవరు ఆమె ఫోన్ చేస్తుందా వేదాంత్కి?
మరి నేను రూమ్ చూడాలా అని అంటాను. వాడికి ఏం అధికారం ఉన్నదని రూములు చూడాలంట? బొచ్చడున్నాయి సిటీలా, వేరేటో
అవు ఆమె బాధలల్లో ఇప్పుడు ఆమె ఉంది, మీ బాధలల్లో మీరున్నారు.
వేరేటోళ్ళు చూడరా రూమ్? ప్రత్యేకంగా నీకెందుకు ఫోన్ చేసి అడగాలి అంటే నువ్వు ఒక్కనివే ఉన్నావా సిటీలో, ఎవరు లేడా?
మస్తు నా వాడ నంబర్లే ఉంటే గోడలమే మీకు రూమ్లు కావాలంటే చెప్పురు అని చెప్పేసి బ్రోకర్లు ఉంటారు.
వానికి ఫోన్లు చేసి మాట్లాడుతుంది.
అమ్మాయి నాకు తెలియదు ముచ్చట. విన్నావా నువ్వు ఇది
నేను నిన్న అన్నా నా చెవులారా, నేను నిన్న వీడియోలో చూసుకుంటా ఉన్నా, వీడియోలో చూసిన నేను అది అది నాకు అంత దోయ వల్లేదన్న, నేను రాసుకోలే, నాకేవో అట్లా వచ్చినాయి నేను రాసిన.
వీడియోలో చూసినా ఇది? మరి అది రాయలేదు దీనిలో. గడ్డం రాజుకు ఇద్దరు ముగ్గురు లవర్లు ఉన్నారంట.
అవన్నీ అబద్ధాలు అన్నే, అవన్నీ అబద్ధాలు.
అవన్నీ మనకు తెలియదు అనుకంత.
అట్లా చేసేటోడైతే దీన్ని పెళ్ళే చేసుకోకపోవు, దీంతో ఆ ఉన్న ఆరు నెలలు కూడా సంసారం చేయనే చేయకపోవు.
ఇంకో దాన్ని చేసుకుంటుండే.
చేసుకోకుంటే వేరే దాన్ని పాటల అమ్మాయినే చేసుకుంటా అనుకునేటోడు, దీన్ని అస్సలకే దేకకపోవు.
ఒకవేళ సైకో అయితే మాత్రం అది వేరే ఉంటుండే. సైకో అంటే చంపుతాడు, సైకో సావడు, అది కూడా లాజికే.
చంపుతాడు కానీ సావడన్న, అస్సలు చావరు. వాళ్ళని చంపనన్న చంపుతారు కానీ వీళ్ళు అస్సలు చావరు.
ఫోన్ చెక్ చేసేటోడు అంట ఊకే అలా భార్యది అనుమానంతోని.
ఫోన్ ఎందుకు చెక్ చేస్తాడు? నువ్వు భర్త ముందు నువ్వు తప్పు చేయలేదు అంటాను, భర్త ముందు మాట్లాడితే అయిపోతుంది కదా. భర్త అక్కడ ఉండగా ఆమె పోయి అక్కడ ఫోన్లు మాట్లాడేది. ఏ మొగోనికే కానీ ఒక్కసారి మైండ్లో పడిందంటే అది పోదు. అది ఆడిదైనా మంచిదే, మొగోడైనా మంచిదే. నువ్వు అయిన ముందే మాట్లాడాలి. ఫోన్లు వచ్చినాయంటే పోవుడు, అక్కడ మాట్లాడు. అది ఆయనకు అనుమానం వచ్చింది. అనుమానం వస్తేనే కదా అడిగేది, ఆడోళ్ళే కానీ మొగోళ్ళే కానీ.
ఎవడు మాట్లాడినా అనుమానమేనంటగా గడ్డం రాజుకు.
అంత లేదు. వాళ్ళ అమ్మలతో ఫోన్ చేసినా కానీ మీ అమ్మ ఫోన్ చేస్తుందని ఆయనే రెండు సార్లు మూడు సార్లు ఇచ్చిండు మా ఇంటికి వచ్చినప్పుడు.
ఇన్స్టాగ్రామ్ ఐడీలు, ఫేస్బుక్ ఐడీలు కూడా నడిపేటోడు అంటగా, ఆమె కూడా ఈయననే వాడేటోడు అంటగా.
అంటే ఈయన ఒక సెలబ్రిటీ కదా అన్న అనేది, నీకెందుకు తీ, నేనే యూజ్ చేసుకుంటా, నా దగ్గర అయితేంది నీ దగ్గర అయితేంది ఒకటే కదా అని అనుకునే. కానీ ఈమె ఎట్లా అనుమాన పోయేదంటే, ఆహా నా ఫోన్లన్నీ చెక్ చేస్తాను, నేను ఎవరితో మాట్లాడుతున్నా, మా వాళ్ళతోనే మాట్లాడుతున్నా. కానీ ఈమె ఈమె అపోహ అన్నట్టు ఆయన అంతకు మించి ఇట్లా నువ్వు అట్లా అని అయితే అనేటోడైతే సంసారం చెయ్యనే చేయకపో, దాన్ని పెళ్ళి చేసుకోకపోయేది.
వీడియోలో నేను కూడా కొంచెం చూసిన, ఇది నన్ను రాసిన కాబట్టి నాకు అది గుర్తుకొచ్చింది. వేదాంత్ జాక్సనే ఆన్సర్ చెప్తుండు, క్వశ్చన్ ఆయననే చెప్తుండు, ఆన్సర్ ఆయననే చెప్తుండు. నిన్ను ఎంత ఎంతసేపు గంట సేపు కొట్టిండు అని చెప్తుండు. అవును నన్ను గంట సేపు కొట్టిండు అని చెప్తుంది.
గంట సేపు కొట్టుతారా అన్న అంటే టైం ప్రకారం నువ్వు టైం పెట్టుకున్నావాడా? నన్ను ఇంతసేపు కొట్టాలి, ఇంతసేపు చేస్తాండు అని టైం పెట్టుకున్నావా?
క్లా
నువ్వు టైం రాసుకున్నావా?
క్లారిటీగా క్లారిటీ.
నువ్వు చూసినావా గంట సేపు కొట్టిండు, గంట సేపు చేసిండు, నువ్వు టైం పెట్టుకున్నావాడా ఇంతసేపు కొడతాండు అని?
నేను అదే షాక్ అయినా, అరే గంట సేపు కొడుతున్నా నేనే చెప్తుండు ఫస్ట్ వీడియోలో, అయినా అనగదుగా.
అదే అన్న అదే అన్నా నువ్వు టైం పెట్టుకున్నావా, టైం చూసినావా అన్న ఇంతసేపు ఉన్నది ఇంతసేపు జరిగింది అని? నీకు అన్నతందుకు నోరు ఎట్లా వస్తుంది?
రెండు దెబ్బలు కొడితేనే సప్పుడేగా అయిపోతాయి లోల్లి, ఎంత కొట్టినా ఒక పది నిమిషాలు అనుకో మనిషే చచ్చిపోతాడు.
ఆ గంట సేపు కొడతారా?
ఇవన్నీ ఫ్రాడ్ ముచ్చట్లు అన్నీ.
అనతందుకన్నా కొద్దిగానన్నా సిగ్గు శరం ఉండాలి వేదాంత అన్న. నేను చెప్తాన్నా నీతోటి, నేను చూస్తూ నీ వీడియోలు, అరే ఈ అన్న మంచిగా చెప్పుతాండు, ఈ అన్న మంచోడు అనుకున్నా కానీ నువ్వు గిట్లా లేనిపోని అన్ని అబండాలు ఆయన మీద ఎత్తే నీకు మాత్రం న్యాయం జరగదన్నా. నీకు పెళ్లి పెటాకులు కాకుండా నాశనం అయిపోతావు. నేను ఇప్పుడు చెప్పుతాన్నా.
కొడితే కూలర్ వలిగిపోయిందంట. మరి
కూలర్ వలగలే, ఏమి వలగలే, ఇవన్నీ అట్టి అబద్ధాలు, అన్ని అబద్ధాలు పెడతాళ్ళు ఆయన మీద.
సచ్చినోడికి అన్ని బూటకం పెడతాను. చెప్పరాడు కదా ఆయన, చెప్పరాడు కదా. సచ్చినోళ్ళు లేచి చెప్పేస్తాడా? అని అబద్ధాలు అంటేనే నచ్చాయి.
పప్పుది రుద్దే దాంతో కొడితే కట్ట ఇరిగిపోయిందంట. అది రుద్దది
మూడు నెలలప్పుడు లొల్లైందని పోయినామన్న, పప్పుది ఇరుగుడు కాదు, అది ఊసిపోయింది, అట్టేనే ఊసిపోతుంది, అది అట్టేనే ఊసిపోతుంది, అది ఇరుగుడు కాదు, ఏది కాదు.
ఊసిపోతుంది, అది ఊసిపోతాయా? ఓకే.
వీళ్ళు కూడా ఊడగొట్టి దీంతో కొట్టిండని కూడా చెప్పచ్చు. నేను కూడా చెప్పచ్చు ఇప్పుడు నా భర్త నన్ను కొట్టిన ఆ పప్పుది అవన్నీ తీసి గాజులు ఇట్లా ఇట్లా వాళ్ళ కొట్టుకొని అవన్నీ వేయచ్చు.
బజార్లో ఏనంటే ఎందుకు చేయరాదు?
అన్నివి లేనిది ఒక బూటకం అన్న.
పెళ్ళైన మూడు నెలలకే కేసు పెట్టిందంట,
నువ్వు అప్పుడే కేసు పెట్టిందని మరి విడాకులు తీసుకొని ఉంటే విడాకులు తీసుకుంటా అన్నదానివి పెద్ద మనుషులలోకి పిలిపించి నాకు ఇగో విడాకులు వద్దు నేను కలిసి ఉంటా అన్న ఆడిదానివి నువ్వు మరి ఇప్పుడు ఎందుకు చంపినావు మామది సైకో అంటా అన్నావు, వీడు అట్టి చిల్లరగాడు అనుమాన అనుమాన పోతాండు అది ఇది అని లేని లేని అని చెప్పుతాను.
సైకో అంటున్నావు.
మరి అప్పుడే విడాకులు తీసుకొని నీ దాన్ని నువ్వు చూసుకో నా దాన్ని నేను చూసుకున్నా అని చెప్పలేదు. ఇప్పుడేమో ఇట్లా అట్లా అని మంది ముంగట ఆయన అట్టిగా బదనాం చేస్తుంది.
ఈ Gaddam Raju వాళ్ళ తల్లిదండ్రులు కూడా స్టేషన్లో కాలు మొక్కిరంటగా, రాసి ఉంది క్లియర్గా.
కాళ్ళు అరే మా వాళ్ళకి ఏం బాధ అని కాళ్ళు మొక్కుతారన్న, అలా ఆ లంచదాని కాళ్ళు మొక్క మాకేం అవసరము, అది భోగం లంచ, దాని కాళ్ళు మేము ఎందుకు మొక్కుతాము?
చూసుకోండి.
ఆదాకో ఏదో పోయి ఇట్లా కాళ్ళు మీద పడ్డట్టు చేసి ఆడికి నాకు ఇజ్జత్ అనిపించింది. నేను అక్కడ ఉండు కూడా ఉండలేదు, కిందికి వెళ్ళిపోయినా నా భర్తను తీసుకొని వీళ్ళు ఆడనే ఉన్నారు. అది మరి కాళ్ళ మీద పడ్డప్పుడు మరి నా భర్త నా కాళ్ళ మీద పడతాడు నువ్వు ఎందుకు, నేను మరి పొయ్యి కూడా మళ్ళీ కాళ్ళు మొక్కలు అన్నది కదా దొంగ. ఇగో వీడు కాదు మొక్కేది ఇంటింటి రా మాకేం తీట పట్టిందని మేము మొక్కుతామన్నా. నేను ఇప్పుడు అంటాను ఇన్ని రోజుల నుంచి అనలేదు. ఆ మేము ఎందుకు మొక్కుతాం, మాకేం అవసరము? లంజవు ఆనిన్ దగ్గర వండలు మీరు, నీ అవ్వ నువ్వు నీ చిన్నమ్మలు ఆనిన్ దగ్గర వండుకుంటా దొంగతనాలు ఇండ్ల పొంటి రింగులు తెచ్చుకుంటూ ఇచ్చిర్రు. మేము అలా కాళ్ళు మొక్కాలి.
వాళ్ళు రింగులు అయితే మీరు ఎందుకు తీసుకున్నారు మరి?
మా నాకు తెలియదు అన్న, ఇది నాకు పెళ్లి కాకముందు జరిగిన విషయం, నాకు తెలియదు ఈ ముచ్చట.
ఆహా. ఆమె ఊకే టార్చర్ పెట్టేటోడు అంటగా.
టార్చర్ లేదు ఏది లేదు. ఇదే అయినా నువ్వు గిచ్చుతే జోకులను గిచ్చిన దానివైతే అట్టి ఉండను ఉండే తోళ్ళకు తోళ్ళు ఊసిపోతాయి అన్న గిచ్చుతే. నేను ఓ రోజు చూసి చింటూ ఇవన్నీ ఏంటి దాన్ని అడుగు అని అంటే మోరం మన గొడ్డుగాక మారేసినట్టు మారేసి చూసి ఇంట్లోకి వస్తుంది. ఇవన్నీ తోళ్ళే ఇవన్నీ తోళ్ళే ఊసిపోయినాయి గిచ్చుతే.
ఆమెకు చీరల షోకు, బట్టల షోకు, బంగారం షోకు బాగుందంట, నిజమేనా?
డబ్బు పిచ్చి బాగా పైసా సంపాదించుకోవాలి అనుకోవాలి, పైసా పిచ్చి బాగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టనీయకపోయేది. మొత్తం ఎట్లా అంటే నా కాలు కింద నా భర్త ఇట్లా కాలు కింద పడి ఉండాలని చెప్పుతుందట లంగి. ఇవాళ రేపు మొత్తం బదనాం చేస్తారన్న ఆయన మొత్తము వాడిగా చచ్చినోడు ఎట్లా చెప్పుతాడా అన్నట్టుగా చేస్తారు. కానీ ఏది లంచ అదేంటి దాని తల్లి లంజే చీర ఇచ్చిరా పో వాని దానికంటే లంజముండ నీకు నువ్వు నువ్వు చీర ఇచ్చిరమ్మన్నప్పుడు మరి రారా నువ్వు తీసుకోపోవా దొంగల ఇద్దరిని తీసుకోపోనుంటివి, ఆయన బతుకు కావచ్చు. చీర ఇమ్మన్నా నువ్వు తీసుకోపోయి పారే, ఇగో లంజోడక నీ చీర నీకు ఇత్తన్నారా అని పారేసింది.
లంజోడు కానీ.
లంజోడక అన్నది అన్నది అదే ఒప్పుకున్నది. దొంగ
ఇప్పుడు మీ భర్త మీ భర్తనంట ఆమెకు మెసేజ్ పెట్టిండంట కదా, తిట్టుకుంటా మెసేజ్ పెట్టినంట ఇష్టం వచ్చినట్టు.
పెట్టి తిట్టు నా భర్త తిట్టలేదు, ఏం చేయలే, తిట్టలే నా భర్త తిట్టలేదు.
మరి వీడియోలో చెప్తుంది ఆమె ఇంటర్వ్యూలో.
ఎట్లా అంటే నేను కూడా అంట కావచ్చు, నా తమ్ముడు అయిన ఆవేశంలో నేను కోపంలో అంటా అన్నాడు కదా నా భర్త.
మెసేజ్ పెట్టింది వాస్తవమేనా తెలుగులో అంట?
నా తమ్ అది పెట్టిండు అన్న, దానికి నేను ఒప్పుకుంటా. నేను నేను కూడా ఒప్పుకుంటా దానికి.
వాళ్ళు చదివిరు వాళ్ళు అట్లా.
ఆయన వాళ్ళ తమ్ముడు పోయిండన్న ఆవేశంలో నువ్వు ఎట్లా బతుకుతావో నేను చూస్తానా అది పెట్టిండు అన్న. దానికి నేను మాత్రం చెప్తాను కదా, ఆయన పెట్టిండు ఆవేశంలో. నేను నేను కూడా పెడతా కావచ్చు రేపు నా తమ్మునికే కానీ ఎవరికే కానీ పెట్టి.
అవు ఎవరికైనా జరుగుతావు. సౌందర్య ఇప్పుడు వాళ్ళు కాకికి పిండం పెట్టిండని పెట్టిన వాళ్ళు.
నీ తల్లి చచ్చిపోయిండా తండ్రి చచ్చిపోయిండా అని పెడతావు, నువ్వు ఎట్లా పెడతావే పిండము? నీ వాళ్ళు చచ్చిపోయారని పెట్టిన వాడా? పెట్టేది కన్న తల్లిదండ్రులు పెడతారు కొడుకు, నువ్వైతే పెట్టావు కదా నీ తల్లి చచ్చిండని పెట్టినవని మేము అనుకుంటున్నాం. అంటది కదా అది ఎంత ముద్దుగా, కాకచ్చి ముచ్చింది మామ, కాకచ్చి ముచ్చింది. నీ అయ్యవ్వ చచ్చిపోయారని నువ్వు పెట్టినవే పిండము, గంతే. నీ ఇచ్చి నువ్వే పెట్టుకున్నావు పిండం.
అసలు యాక్చువల్గా హిందూ ధర్మం ప్రకారం మీరు పెట్టానా?
మేము పెట్టాలి, కుండ ఎవరైతే పడతారో అగ్గి ఎవరు పడతారో వాళ్ళే పెట్టాలి పిండము.
మరి అగ్గి పెట్టలేక బొంద పెట్టిన ఆయన
అంటే కాల పెట్టారు వీళ్ళ దాంట్లో, కాల పెట్టారట, బొంద పెట్టి సమాధి చూసుకుంటారు అన్న.
మహిళ దాంట్లో వాళ్ళు ఎవరైతే పట్టిర్రో వాళ్ళే చేయాలి.
వాళ్ళే పెట్టాలి పిండ ప్రదానం. నువ్వు ఎట్లా పెట్టినావు పిండ ప్రదానము?
అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం అది లేదు.
అది లేదు మా దాంట్లో ఎవ్వరికే కానీ అట్లుండదు.
పెడితే ఇల్లే తల్లిదండ్రులు వాళ్ళే పెట్టాలి.
అది ఎవ్వరికైనా తల్లిదండ్రులే పెట్టాలి.
మీరు పెట్టే మెసేజ్లతోని కామెంట్లతోని మీరు మాట్లాడే మాటలతోని ఆమెకు చచ్చిపోబుద్ధి అవుతుందంట.
సావాలి, అది సావాలి. అట్లా అంటే ఆడిది భూమి మీద ఉండద్దు, సావాలి, ఊరేసుకొని సావాలి. నా మరిది కాళ్ళ కాడ దాన్ని పోయి పెట్టాలి గంతే. అట్లా అంటే ఆడి లంచ్, నేను కూడా ఆడదాన్నే. అట్లా చేసే లంచే సావాలి.
ఇప్పుడు అది
అట్లా చేసే లంచ్ సావరు, మందిని చంపుతారు కానీ వాళ్ళు చావరు.
గతగా మీకు దండాలు పెడతా. ఇప్పుడు అది సత్తనన్న మూల చచ్చిందా?
కావాలి
మళ్ళీ పోయినా కదా,
చచ్చిందా? అది
కావాలి.
మళ్ళీ పోయినా కదా.
చచ్చేది అయితే నా కొడుకు చచ్చిపోయిన రోజే అది ఉరి పెట్టుకొని చచ్చేది, లేకుంటే ఏదన్నా గుద్దుకొని చచ్చేది. ఎందుకంటే నేను చత్తా అన్న మూల వీళ్ళందరూ నాకు లైకులు కొట్టాలని అది అట్లా అంటాను కావచ్చు.
అయితే ఇంకోటి, ఇట్లా కుర్చీ మీద కూర్చొని కాళ్ళు ఊపుకుంటా మొగరాయన లెక్క మాట్లాడిందంట.
నీవు మొగడు చచ్చిపోయిన బాధలు ఉండే ఆడి లంచవు, అక్కలు ముక్కలు వండుకుంటా నా భర్త పోయిండని ఉండే ఆడిదానివి. నువ్వు కుర్చీని ఇట్ల ఇట్లు ఊపుకుంటా వాడెవడో వేదాంత్ గాడు తొడ మీద అన్న తొడ మీద చెయ్యి వేసుకుంటా మాట్లాడతాడు. నీకేము హక్కు అంటే నువ్వు దానికి అలవాటు పడ్డావా నీతో మాట్లాడడానికి? వాడు రూమ్ చూస్తా అది చూస్తా ఇది చూస్తా దాన్ని వాడుకుంటాండు, దానికి డబ్బు పిచ్చి బాగా.
వేదాంత్ భాయ్ మా అమ్మతో చెప్తున్నా, నాకైతే సంబంధం లేదు, వాళ్ళ మనసులకి వెళ్ళి వచ్చి ముచ్చట్లే మాట్లాడుతుర్రు.
ఎందుకంటే ఆయనకు వేదాంతకు పెళ్లి కాలేదు కదా, ఇక ఈ అమ్మాయిని అందరు తప్పు పడతారు కదా, నేనన్నా నేనన్నా చేసుకుంటానని ఆ వేదాంత అనేటోడు అట్లా అంటాడు కావచ్చు.
అసలు ఇదంతా అట్టి అబద్ధమైన. తాగుడు అంటే ఒక ఎప్పుడన్నా అత్తే పండగలకి ఇక్కడ తెల్లగాళ్ళు తాగేటోడు,
కళ్ళు తాగేటోడు ఇంకా
అదైనా మినిమం ఆయన ఎంత తాగినా తాగనట్టే ఉండేటోడు. మేమందరం వదిన మనం దా ఒక తెల్లగలు తాగేదన్న, తెల్లగల్లున్న ఒక లైట్ బీర్, ఒక బీర్ కంటే ఎక్కువ మిర్చి తాగనే తాగడాయన.
మొత్తానికైతే తాగుతుండేగా. బట్ వెదర్ కూడా తాగుతాడంట.
బడ్వైజర్ దీని వల్ల అలవాటు అయింది. ఈ లంజది ఈ లంజది నువ్వు తాగుతావు కదా, నేను తాగుతున్నా కదా, నువ్వు కూడా తాగాలని పెట్టింది ఇది.
ఎందుకు? ఏ సౌందర్య మందు తాగుతా?
ఇది తాగుతుంది. నేను ఆ సీసాలైనా వాడేసిన అన్న బీరు తాగుతుంది.
బట్ వెదర్ బీర్ తాగుతా?
నా కొడుకు పురుడు అప్పుడు తీసుకొచ్చి బీర్ అందులో పెడితే ఫ్రిడ్జ్ ఇవి ఎవరికి అన్న వచ్చి ఎవరికి చింటూ అంటే సౌందర్య తాగుతుంది వదిన అన్నాడు. మనం ఎందుకు అని సపడ నేను ఎవరికి చెప్పలేదు.
అబ్బర బిడ్డ, ఈ మందు తాగే ఆడదా ఇది?
ఇద్దరు కుర్చీలో కాలు వేసుకొని ఇట్లా కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని తాగిర్రన్న. ఇగో ఇదే సీసా, ఇగో ఇదే ఇగో ఇగో ఇదే
అబ్బా బద్ముండా ఏం పత్తిత్తు లెక్క మాట్లాడుతున్నావు? తాగుతందు అంటే నీకు అబ్బా ఏం సంసార్ లెక్క మాట్లాడుతుంది. ఓలో ఎందుకు ఇప్పటికైనా సపరేట్గా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేయకుండా మానే. ఇగో చెల్లె, thank you very much, ఒక మంచి మెసేజ్ ఇచ్చినావు.
అన్న. డీజీపీ సారు మాకు న్యాయం జరుగుతలేదు, మీ వల్ల నన్ను న్యాయం జరగాలి. సీఎం గారు రేవంత్ రెడ్డి సార్ గారు మీరు కొంచెం ఆడళ్ళకు న్యాయం చేస్తారు కానీ మొగోళ్ళకైతే న్యాయం చేస్తలేరు సారు. మాకు ఇదొక్కటి న్యాయం చేయరు, జన్మ జన్మలకు మేము మీకు రుణపడి ఉంటాము. మాకు ఇదొక్క న్యాయం జరిగేటట్టు చూడు డీజీపీ సారు. మీకు కాళ్ళ మీద పడి దండాలు చెప్తున్నా, మాకైతే న్యాయం జరిగేటట్టు చూడరు.
తెలుగు రాష్ట్రాలలో ఒక మంచి ఫోక్ సింగర్, ఫోక్ యాక్టర్ అనే గడ్డం రాజు అనే వ్యక్తికి మీరు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. సో ఇలా వదిన చెప్పిన ఆ ముచ్చట్లలో ఏమైనా కోపం బాధలు ఉన్నా కానీ అదేదో ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు, వీళ్ళు కావాలని మాట్లాడతలేరు. సో ఆయనకి సిల్వర్ ప్లేట్ కూడా వచ్చిందంట, ఆ యూట్యూబ్ ఛానల్ కూడా అమ్మిపించిందంట, నిజమేనా?
అమ్మిపిచ్చిర్రు అన్న, వాళ్ళ అమ్మ తల్లి వీళ్ళందరూ కలిసి అమ్మిపిచ్చిర్రు.
మాట్లాడు, అట్లే మాట్లాడుతున్నావు.
అది కావాలని అమ్మిపిచ్చిర్రు. ఆ యూట్యూబ్ పాటలు తీస్తే వీడు ఇంకో దానికి అలవాటాడన్న ఉద్దేశంతో ఆ పాటలు కూడా అమ్మిపిచ్చిర్రు.
సిల్వర్ ప్లేట్ ఏదక్క ఇందా ఒకసారి చూపెట్టు.
ఆ లోపల పెట్టిర్రు.
ఇదే ఇల్లు అన్నట్టు, ఇదే దీంట్లోనే గడ్డం రాజు చిన్నప్పటి నుంచి ఆడుకుంటా పాడుకుంటా పెరిగినోడు. ఇదే ఏరియానమ్మా?
ఇదే
కొడుకుది పెట్టుకున్నాం మేము.
మరి ఫోటో పెట్టుకున్నా? అయ్యో చూసిరా కన్న తల్లి ప్రేమ చూడుర్రి.
అద్దమ్మా అది ఫోటో. ఆయన మమ్మల్ని చూసినట్టు అవుతుందని అది మేము అట్లా కప్పుకున్నాం. ధైర్యం ఆగుతలేదన్న మాకు. అది
ఇగో ఇది
ఏంటంటే
మేము ఎటు పోతే అటు చూసినట్టు మా దిక్కే చూస్తాను అట్లా పెట్టుకున్నాం.
చూసినట్టు అనిపిస్తుంది తువ్వాల అట్లా వేసుకున్నాం నా కొడుకుని.
ధైర్యం అనేది సరిపోతలేదు మాకు. అది ఆ ఫోటో మేము ఎటు పోతే మమ్మల్నే చూసినట్టు అనిపిస్తుంది.
మాకు అటే చూసినావు నన్నే చూసినట్టు అనిపిస్తుంది నా కొడుకు.
అయ్యో తల్లి,
అవి అది చిన్నప్పటి ఫోటో, ఆ
ఇది చిన్న
ఏది
ఐదో తరగతిలా.
ఇది చిన్నప్పటిది
ఎవరిది?
ఇప్పుడు ఈయనదే.
అయినదే.
గడ్డం రాజేనా?
ఇది చి నా చిన్న బిడ్డ ముఖం లెక్క ఉంటుంది.
ఇగో ఇది ఏడు ఆరు నెలల దించుకున్నా నా చిన్న కొడుకు ఈయననే.
కళ్ళు చూడండి కొంచెం అట్లనే ఉంటుంది కొంచెం.
అదే
ఈ ఫోటో చూడొచ్చు, చిన్నప్పుడు ఎంత ముద్దుగున్నాడు చూడు గడ్డం రాజు. ఎవరినే? ఓకే ఓకే, మీ బాబాయ్ గారు లేడు. సో ఈ ఫోటోనంట ఎటు చూసినా కానీ ఎటు తిరిగినా కానీ మమ్మల్ని చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఆ బాధలా వాళ్ళు కప్పి పెట్టేసిర్రు. ఇగో ఇదే సిల్వర్ ప్లేట్ అన్నట్టు. ఆయన కష్టపడి డే అండ్ నైట్ కష్టపడి వీడియోలు తీసి యూట్యూబ్ ఛానల్ పెట్టి కష్టపడి చేసిన ఇది యూట్యూబ్ ఛానల్ ఆయనది. ఇంత కష్టపడ్డాను పేరు మీద ఇవాళ తాగుతాడు, హెరాస్మెంట్ చేస్తాడు, అది ఇది అని చెప్పి నిందలేస్తుర్రు.
ఈ ఫోటో గురించి కూడా లొల్లి పెట్టుకున్నా, నీకు ఈ ఫోటో ఎందుకు దిగుడు అవసరమా అని.
లొల్లి పెట్టింది. పెళ్లి ఫోటో వాళ్ళు ఉన్నారు కదా, మనం ఎందుకు దిగుడు ఈ ఫోటో అని
ఏంటంటిది?
ఈ ఫోటో కొండగట్టుకాడ దిగినా దిగుదాము ఫోటో అంటే ఈ ఫోటో గురించి కూడా లొల్లి పెట్టుకున్నది.
లొల్లి పెట్టింది.
ఎందుకు మీ వాళ్ళ ఉన్నాయి కదా పెళ్లి ఫోటోలు, ఈ ఫోటో ఎందుకు అవసరమా ఈ ఫోటోలు అని అన్నది.
తీవడం
అరే దీనిలో ఉంది ఏమేనా?
ఈమె మొత్తం ఏడుపు ముఖాలే.
అదే లంచ పడుకుది.
ఆ ఫోటో దిగుదామన్నా ఏది లేదు, మొత్తం ముఖం మార్చినట్టే ఫోటోలు.
చూడు ఫేస్ కూడా అంతే.
ఫోటోలు దిగుదామని నీకు ఎందుకు ఈ ఫోటో, మీ వాళ్ళ పెళ్లి ఫోటోలు ఉన్నాయి కదా ఈ ఫోటో ఎందుకు, దానికి గుర్తుంది కానీ కావాలని ఇక్కడ మర్చిపోయింది, ఆయనకు గుర్తు లేదు. అయ్యో ఫోటో తెచ్చినామని అంటే మర్చిపోయినా అని చెప్పింది అట ఆడికి పోయినాక.
మా మీద ఇష్టం లేదన్న అసలు. మా మీద మా ఫ్యామిలీ అంటే దానికి ఇష్టం లేదు,
కాదు అసలు మీ మీద ఏం నడుస్తుంది, ఎట్లా ఇదంతా?
మాకు అసలు ఇష్టం లేదు. ఇది ఓ నాకు ఫస్ట్ ఒక్కడు దించింది, ఆ ఫస్ట్ ఒక్కడు దించినాక అలా నవ్వలే,
అన్న ఇప్పుడు ఏం లేదు మేము
ముఖం మార్చుకొని ఉన్నది.
ఆమె నవ్వుకుంటే దిగరాదన్నారు. మళ్ళీ అది కట్ చేయించుకో మళ్ళీ ఇది దించిపించిండు అన్న. ఈ పోటు ఎందుకు నీకు, పెళ్లి పోటు వల్ల మీ వాళ్ళు అందరూ ఉన్నారు కదా అంటే నాకు నా వాళ్ళు ఉండాలి అని. ఇది పదిహేను రోజులు అవుతుంది ఇది దిగి. చచ్చిపోయే ముందు ఆయన చచ్చిపోయినాడికి పదిహేను రోజులు ఈ ఫోటో దిగి మేము జాతరలు తీసుకోపోయి మొన్న
అయ్యో అంతే మొన్న మొన్ననే
మొన్న మొన్ననే
మొన్ననే జాతరలు వచ్చినాక పదిహేను రోజులకు
దీనిలో కలర్ ఇట్లా అంతా చేంజ్ అయిపోయింది కదా, వైట్ ఉండేటోడుగా.
బయట ఉండేటోడు మొత్తం నల్లబడ్డాడు.
నల్లబడ్డాడన్న, మొత్తం ముఖం నల్లబడిపోయింది ఆయనది.
అన్న ఇగో ఇక్కడికి వచ్చి దండం పెట్టమంటే మా దేవుని దగ్గరకు వచ్చి
బయట మీటికి పోయి దండం పెట్టేదన్న, దేవుళ్ళకు
ఏంటంటిది
ఇగో ఇక్కడ ప్రతి శనివారం నాది ఒక పూజ ఇది.
దండం పెట్టమంటే
ప్రతి శనివారం నీకు పూజ అవుతుందా?
నాకు నేను ఒక భక్తుని, నా కొడుకు వచ్చిండు ఇట్లా దండం పెట్టుకొని స్వామి కదా ఆడికి పోయి బొట్టు పెట్టుకోమంటే ఏంటిది బొట్టు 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 అంటే బొట్టు ఏమున్నది ఊరికే బొట్టు?
పోషమ్మలకు పెట్టినట్టు
పోషమ్మలు పెట్టినప్పుడు మైసమ్మలు పెట్టినప్పుడు అంటే పోషమ్మ ఎవరు మైసమ్మ ఎవరు నాకు అర్థం కాలే అని ఏం చేసి లేచి మాట్లాడదు కానీ భక్తి అది క్రిస్టియన్సా అది ముస్లిమ్సా అది హిందువా నాకు అర్థమైతలేదు.
అంటే ఆమె క్రిస్టియనా? అంటే నీకు ఇప్పుడు అంచు చికెన్ రహస్యం అంటే దీనిలో రమ్మంటే రాలే లోపలికి.
నాకు ఇంత అంత చిక్కని మాట దీనికి దానికి ఏమున్న భాష క్యా రే క్యా బాత్ కర్తే రే హిందీ మే బోల్తే హై.
హిందీ. కానీ మీ బాధ భగవాన్కి రావద్దు. ఈ బాపది
అదే దానికి ఏంటంటే చికల పువ్వులు అద్దు, నొసట బొట్టద్దు.
బాగా బాగా భగవాన్ కూడా రావద్దు. ఈ బాబా బాగా ఎడుతున్నా మా ఆమె.
ఏం
ఈయన వీడియో చూసి బాధ అనిపించి ఉరికొచ్చినా నేను తెలుసా, నాకు ఘోరంగా బాధ అనిపించి ప్రతి దాంట్లో ఏడిసే ఏడుతున్నావు. మీ అమ్మనైతే వర్ణాతీతం, అమ్మ బాధనైతే.
నా ఇంటికి వచ్చిందంటే అది ఇందులో మాట్లాడదు, ఎందుకంటే నాకు హిందీ వస్తుంది, భాష వస్తుంది కాబట్టి భాషలో మాట్లాడదు. భాష వచ్చిందంటే అది బా బయటికి వెళ్ళిపోయి మాట్లాడుతుంది.
మళ్ళా రాజు ఫేస్ కట్ కూడా నీ లెక్కనే ఉంది సేమ్. నీ కొడుకు నీ లెక్కనే ఉన్నాడు కదా, ఫేస్ కట్ అట్లా ఉంది,
నా నా రక్తం అది ఒరిజినల్ రక్తం అది నా ఒరిజినల్ రక్తము.
ఫేస్ కట్ కూడా సేమ్ ఉంది నీ లెక్కనే.
దాని రక్తము వాళ్ళ అయ్యేది కాదు, వాళ్ళ అవ్వది కాదు, వాళ్ళ అయ్యేది కాదు, వాళ్ళ తాతమ్మ వాళ్ళ ఎవ్వరిది కాదు.
అలా అయ్యలేడు, అలా పెద్దడు.
దాని రక్తం చూస్తేనే చెడు రక్తం అది.
అంతే అంట.
ఎస్
పా దేవుణ్ణి ఏరియాలో ఎందుకు మనకు దా, మళ్ళీ దేవుడు బాధపడతాడు ఎందుకు.
నా కొడుకు అయితే నా అద్దు దేవుళ్ళ పోటు వాళ్ళు ఎందుకు నీకు, నీకు దేవుళ్ళ పోటు వాళ్ళు ఎందుకు? నా కొడుకుతోటి ఇంట్లో ఒక నిమిషం ఉండకపోయేది. పెళ్ళి అయినాక ఒక పది రోజులు కూడా వారితోటి ఇక్కడ ఉండాలి. పోదాం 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 పోదాం
తలంబ్రాలు దులుపుకొని తలంబ్రాలు దులుపుకొని రెండు రోజులు కూడా ఉండలే.
గంతే పోయింది.
అత్తగారింట్లో అనే కోడల్ది ఏం చేయాలంటే ఓరే ఎంత నౌకరు చేసింది అయినా కానీ సరే సపోజ్ చెప్తాను, నేను కోపం మాట్లాడుతున్నా కావచ్చు, దయచేసి మీడియా వాళ్ళకు ప్రజాప్రతినిధులకు పెళ్ళి ఇజోడు ఇదంతా
పెళ్లి జాబులే పోలే, అంచె కూడా ఉన్నది పెళ్ళిది.
అది ఆమె పెళ్ళిదేనా?
అదే.
ఆ నా కొడుకు అంచె అది పెళ్లి పోటు అది.
అయ్యో రామా భగవంతా, ఇగో ఇగో ఈ అంచు అదే ఇందా తలంబ్రాలు పట్టుకొచ్చినాం.
అంతే అంటే నాకు అది నాకు తెలియదు బాబు. అది
హైదరాబాద్ హైదరాబాద్ తలంబ్రాలు పట్టుకొచ్చినాం.
అలా అయ్యా అంచె కూడా తెచ్చుకో, బేషన్లో తెచ్చుకున్నది అది.
దీంట్లో దేశం దానికి మంగళసూత్రమే మనిషి వచ్చింది అది.
అదేంటిది ఇదేంటిది?
ఆ మంగళసూత్రం మంచి వచ్చింది మళ్ళీ.
పెళ్లి పోటువా పెళ్లిది మనం కట్టుకోమా వ్యాన్లో.
ఇగో
అరే ఇక దానిలో చూపెట్టింది ఇదేగా.
ఇదే ఇదే
ఇదే ఇదే అదే.
అంటే ఎన్ని ఫ్లెక్స్లు ఉండే దీనిలో?
ఓ ఆగో
బాగానే ఉన్నాయి. నా నా కొడుకు దీని కడుపు కలిసి ముఖం చూస్తేనే దరిద్రం.
ఇగో ఇది చూపించింది మమ్మల్ని.
మమ్మల్ని చూపించింది వాళ్ళందరూ మమ్మల్ని
ऊपर से देखो जी, ऊपर से हमारे है
మా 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 తమ్ముడు మా
మా నాన్న
ना ఇది
మా తమ్ముడు మా తమ్ముడు ముంగట మా బాపు, మా అన్న, మా అమ్మ, మా
చూపెడతారు, మా నాన్న చూపెడతారు,
అంటే మా
మా
వదిన, ఇక
పిల్లలు
పిల్లలు.
మా పిల్లలు ఆర్యన్, డుగ్గు, రష్మి.
చూసిందా? ఇగో కింది గడ్డం వారి పెళ్లి సందడి. ఇగో ఇది
ఇది కూడా లొల్లే పెట్టింది పోటు ఎందుకని, ఇది దిగుటానికి కూడా లొల్లి పెట్టింది అలా
ఏ ఫోటో ఎందుకనే?
ఈ ఫోటో దిగడానికి కూడా ఈ పెక్స్ తోటే లొల్లి వచ్చింది వాళ్ళకు.
అంతే.
ముఖ్యమైనది ఇక్కడి నుంచి వచ్చింది. నేను అన్న కూడా అద్దె బిడ్డ అంటే నేను దానికి ఇగో వేడికి పెళ్ళి వచ్చింది.
నా వాళ్ళు ఉండాలని
ఇక ఫ్లెక్స్లు ఇన్ని బాధలు ఈ తల్లిదండ్రులకు ఉన్నాయి. అమ్మ ఇది మంచిగా దాచిపెట్టుకోరు, ఇది లాస్ట్ గుర్తు ఇది.
లాస్ట్ కాదు మాది.
మేము బతికే లెక్కే కాదు అసలు భూమి మీద మేము బతికేది కాదు.
లే లేదమ్మా అట్లా అట్లా అనద్దు, ఇంకో కొడుకులు ఉన్నారు.
దానికి శిక్ష పడితే మాకు బతుకుతాం అనిపిస్తుంది, దాని శిక్ష లేనిదిగా మాకు బతుకుటే వేస్ట్.
శిక్ష పడ్డా పడకున్నా దానికి దానికి కావాల్సింది ఏంటిది?
ఇక డబ్బు
లోపలికి పోయి ఒక నాలుగు నెలలన్నా ఐదు నెలలన్నా ఉంటే నా ఆత్మతృప్తి అంతవరకు అనండి.
గట్ల గంతే తప్ప మాకేది లేదు. దాని తల్లి అది దాని చిన్నవ్వ దాని అన్నదమ్ములు వాళ్ళందరూ బతికి
మీరు మాత్రం జర ధైర్యంగా ఉండుర్రి. మీ మాటలు చూస్తే ఎట్లా అనిపిస్తున్నాయి నాకు.
ఏం చేయాలో నన్నే ఆగం చేస్తే జాటి
నువ్వు ఆగం నాకు. ఏ నువ్వు ఆగే, నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఏం కాదు, నువ్వు ఆగు, నువ్వు మంచిగా ఉండు, నువ్వు అర్థమైందా?
ఏం చేయాలి ఇప్పుడు?
ధైర్యంగా ఉండాలి. ఇంకో ఇంకో కొడుకులు ఉన్నారు, నీ మనవాళ్ళు ఉన్నారు, మనవరాళ్ళ ముఖాలు చూడవా చెప్పు.
నేను లంజ నా కొడుకుని చంపింది.
వాళ్ళకి ఏం తక్కువ చేసిన నేను?
నేను నాకేమో తక్కువ చేసిన, అన్ని తెచ్చిన అన్ని తెచ్చిన నా కొడుకు
ఏం చేసిన? ఏంది ఏమున్నది ఇదంతా?
ఎవలే అవి?
ఇగో నా కొడుకు బట్టలు, ఇగో
ఒక అవన్నీ పాటల మీద అత్తయ్య చూడు సారు,
ఎవరు ఎవలే అవి?
ఇగో పాటల మీద ఇగో ఇగో నేను తొడుక్కుంటాను.
అవన్నీ అలా బాపు తెచ్చి ఇచ్చేది, తొడుక్కోడు ఇక మళ్ళీ తొడుక్కోకపోయేది.
ఇగో అయ్యో ఇగో నా ఇగో ఇవన్నీ ఇగో
ఎవరు? గడ్డం రాజు బట్టలు ఇవి?
అవన్నీ అవన్నీ అయినాయి.
ఇగో ఇగో డ్రెస్ ఇగో చూడు ఫోటోలు ఇగో
బాబు తొడుక్కో, నువ్వు బాబు తొడుక్కో ఇవన్నీ.
Gaddam Raju బట్టలు.
ఇగో ఇది తొడుక్కునే నేను నా కొడుకు.
ఇప్పుడు ఇగో చచ్చిపోయే డ్రెస్ దాని మీద ఇదే అంగి, ఇవే ఇప్పుడు దాని మీద పోటుగా దిగిన చూడు, ఇగో దీని మీద దిగి
ఆగో ఆగో చూడండి మంచిది. ఇగో ఇగో ఈ అంగీలు చూడండి.
అయ్యా
ఇవన్నీ మూటల మూటలు తెచ్చింది అందరికి ఇచ్చినామన్న మేము.
ఇగో ఇది చూడండి, అందరికి దానం చేస్తాను.
ఇవన్నీ ఏం చేసుకుంటాడు?
ఇగో శాల్వా
శాలువాలు అవి? శాలువా కూడా ఉన్నట్టుందిగా,
ఉన్నది, అన్నీ ఉన్నాయి.
ఇగో ఓ
శాలువాలు కప్పేటోళ్ళా?
శాల్వలు ఇగో ఇవన్నీ, ఇగో అంగీలు ఇవన్నీ అయినాయి చూడు.
ఏ అన్నా చెప్ బట్టలు ఇంకా అన్న బాగానే ఉన్నాయి అక్కడ, ఎందుకు తీసుకురాలి ఇగో బట్టలు.
ఏం చేయాలి, నా కొడుకు బట్టలు ఆడలోనే ఉన్నాయి ఇంకా. ఇగో ఇవన్నీ గుర్తులు ఆయనది తొడిగినాయి.
ఇవన్నీ ఇవన్నీ నేను దొడుక్కుంటాను ఇప్పుడు.
మా బాబు తొడుక్కుంటాడు, మా అన్న తొడుక్కుంటాడు అని అన్నకు
కొడుకు దొరికినాయి నేను దొడుక్కుంటాను. ఎందుకంటే అగో పెళ్ళి గిఫ్ట్కి వచ్చింది ఒక ఫోటో.
అని పిచ్చోడా ఇచ్చిండ ఇవన్నీ మాకు. అని మెంటల్ వేసే ఇవన్నీ ఇచ్చిండ మాకు తొడుక్కోమని.
ఏ చల్ పిచ్చోడు ఎందుకైతేనమ్మా, వాళ్ళు చెప్తే పిచ్చోడు అయిపోతాడా, వాళ్ళు చెప్తే మెంటల్ అయిపోతాడా?
ఆడు మెంటల్ వాడేనా చెప్పు.
నేను ఎన్నైనా కాంచి పూజ చేస్తాను చూడండి. ఈ పూజను పట్టుకొని
సో ఆయన భక్తి ఆయనకు ఉందన్నట్టు.
మరి
ఇవి నాకు
కానీ ఒక్క టైంలో ఆలోచించేది ఉండే మీ దిక్కు రాజు లాస్ట్ టైంలో.
ఏ ఆలో ఆలోచించలే ఆలోచించక
ఆలోచించలే, దాని డిఫరెన్స్ లో పోయిండు, మొత్తం దాన్నే తలకాయలు పెట్టుకున్నాడు అంతే. నేను ఇంకో పెళ్లి చేసుకొని దీంతో నేను అది కావాలి, ఇది నా మాటలతో చంపుతాడా అని అట్లా చేసిండు.
ఇక మొన్నదేమో అది వేరే, ఇది మన కర్మ.
సో సో thank you దోస్తులు. బాపు ఇక నువ్వు మనోధైర్యంతో ఉండాలి అమ్మా. ఈ వీడియోకి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టుర్రి. సో ఫైనల్ గా like, comment, share and subscribe turn on the bell icon every update. Moiz Bhai one YouTube channel.